ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా ఐజ పట్టణ కేంద్రంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం దగ్గర ఉన్నాం.
ఈరోజు వికలాంగుల హక్కుల జాతీయ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓకు ధర్నాతో పాటు వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది.
ముఖ్యంగా ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి ఉంది. పైన ఒకటి బిల్డింగ్ కట్టించినారు కానీ ఆ బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందో, పెచ్చులు ఎప్పుడు ఊడిపడతలేదు.
ఎందుకంటే
ఎందుకంటే ఆల్రెడీ ఊడిపడ్డాయి.
ఎందుకంటే ఈరోజు వికలాంగులకు ఇలా ప్రభుత్వాలు ఇచ్చే పరిస్థితి లేదు.
ముఖ్యంగా గతంలో పిల్లలు లేనప్పుడు ఊడిపడ్డాయి. నిజంగా కనుక పిల్లలు కనుక అక్కడ పడుకున్నప్పుడు ఊడిపడితే ఖచ్చితంగా చనిపోయే పరిస్థితి ఉంది.
ఇలా కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదకొండు నుంచి ఇప్పటిదాకా వికలాంగుల మూడు వందల రూపాయలే మాత్రమే ఇప్పటి ఇప్పటికి మూడు వందల రెట్లు ధరలు ఈరోజు పెరిగిపోతే ఇలా మూడు వందల రూపాయలు ఇస్తే ఇలా వికలాంగులు బతికే పరిస్థితి ఎందుకంటే ఈరోజు వికలాంగులు మూడు వందల రూపాయలు మరి బతకాలంటే ఎంత ధర పడుతుందో ఈ ప్రభుత్వానికి ఆ, వాళ్ళకే తెలియాలి.
అందుకే పైన ఎవరు విద్యార్థినులు పోవడం లేదు. నిజంగా కనుక అది కనుక పెచ్చులు ఊడిపడకుంటే దాదాపు ఒక అరవై నుంచి డెబ్బై మంది అదనంగా ఈ యొక్క స్కూల్లో ఉండే పరిస్థితి ఉండే. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఒక నిర్లక్ష్యం వల్ల, నాణ్యత లోపం వల్ల ఆ పెచ్చులు ఊడిపడుతున్నాయి. వెంటనే దాన్ని పెచ్చులు ఊడిపోయే పనిని వెంటనే మరమ్మతు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా టాయిలెట్స్ ఉన్నాయి కానీ కేవలం వారంకే నిండుతున్నాయి.
అందుకోసం ఈరోజు వికలాంగులు అన్ని రకాల సమస్యలు ఉన్నా ప్రభుత్వమే భరించి ప్రభుత్వమే వాళ్ళని ఆ, బాధ్యత తీసుకోవాలి కా- తప్ప ఈరోజు ప్రభుత్వమే పేదదానికి ప్రభుత్వం వాళ్ళని నెగ్లెక్ట్ చేయకుండా ఎందుకంటే ఆ ధరలు అనుగుణంగానే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మూడు వేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎందుకంటే అవుట్ లైన్ పైపులు వేయడం లేదు. దానివల్ల పిల్లలు ఆ స్కూల్లో ఉన్నటువంటి రెండు వందల యాభై మంది విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకు టాయిలెట్సే లేవు. తాత్కాలికంగా పక్కన ఉన్నటువంటి జూనియర్ కళాశాల భవనంలో యూజ్ చేసుకుంటున్నారు. వెంటనే టాయిలెట్ సంబంధించినటువంటి అవుట్ లైన్ పైప్ వేయాలి.
ఖచ్చితంగా వికలాంగులకు అందరికీ మూడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి.
అదేవిధంగా ఇక్కడ చూస్తే చాలా దారుణంగా ఉంది. పిల్లలు బయటకు వచ్చి ఆడుకునే పరిస్థితి లేదు. మొత్తం చిన్నపాటి వర్షానికే నీళ్ళు ఆగుతున్నాయి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం మన ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎలక్షన్ల ముందు వంద రోజులు
లోపల కూడా దారుణమైనటువంటి అక్కడ ఉన్నటువంటి
ఆ ముందుకు వస్తే అది వస్తలేదు.
వంద రోజులు ఓ, తర్వాత మేము ఆరు వేలు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పింది.
ప్లాట్ఫారం ఉంది. మొత్తం బండలు హెచ్చులు తగ్గులు ఉండడం వల్ల పిల్లలకి చాలా ఇబ్బంది ఉంది. వెంటనే వీటిని సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పటికి ఏ నెలలు గడిచినా ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు.
లేని పక్షంలో ఖచ్చితంగా మీరు పర్యాసం ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది.
అందుగురించి వెంటనే ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం వెంటనే దీనిపై విద్యార్థులకు అరకొర సీట్లు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది.
అదే కాదు వికలాంగులకు అందరికీ కూడా పోయిన గత ప్రభుత్వం ఓ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించి ఉన్న ఇంట్లో కూడా ఇస్తామని చెప్పి ఇంతవరకు ఎవరు కూడా ఇవ్వలేదు.
ఇది చాలా పెద్ద మండలం. ఈ యొక్క జోగులాంబ గద్వాల జిల్లానే కాదు, ఉమ్మడి మామనార్ జిల్లాలో పెద్ద మండలం.
ఐదు శాతం వాటా మీకు వికలాంగులకు ఇస్తున్నాం, మీకు ఇల్లు కట్టిస్తున్నాం తీసుకోని చెప్పి ఇంతవరకు మాకు దరఖాస్తు పెట్టినా కూడా ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు.
ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సీట్లు రెట్టింపు చేయాలి. అదేవిధంగా తల్లిదండ్రులు, తల్లి కానీ తండ్రి కానీ లేని విద్యార్థినులకు ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
వెంటనే డబల్ బెడ్ ఇల్లు ఇల్లు ఇవ్వాలని. అదే కా- అదే కాదు వికలాంగులకు ఇప్పటికి కూడా ఇల్లు ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా ఐజ పట్టణ కేంద్రంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం దగ్గర ఉన్నాం.
ప్రతి ఒక్క వికలాంగునికి ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టియాలని ఈరోజు వికలాంగులు చదువుకొని ఉండి కూడా నిరుద్యోగ ఇప్పటికీ యాదాద్రి భువనగిరి జిల్లా ఏర్పడతంది బ్లాక్ లాక్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని ఎన్నో ఎన్నోసార్లు మేము పోరాటం చేసినా ఇప్పటికి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు.
ముఖ్యంగా ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి ఉంది. పైన ఒకటి బిల్డింగ్ కట్టించినారు కానీ ఆ బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందో, పెచ్చులు ఎప్పుడు ఊడిపడతలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఊడిపడ్డాయి. ముఖ్యంగా గతంలో పిల్లలు లేనప్పుడు ఊడిపడ్డాయి. నిజంగా కనుక పిల్లలు కనుక అక్కడ పడుకున్నప్పుడు ఊడిపడితే ఖచ్చితంగా చనిపోయే పరిస్థితి ఉంది.
అందుగురించి వెంటనే వికలాంగులకు వెంటనే బ్లాక్ లాక్ పోస్టులు ఇచ్చి ఆ భర్తీ చేసి ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
అందుకే పైన ఎవరు విద్యార్థినులు పోవడం లేదు. నిజంగా కనుక అది కనుక పెచ్చులు ఊడిపడకుంటే దాదాపు ఒక అరవై నుంచి డెబ్బై మంది అదనంగా ఈ యొక్క స్కూల్లో ఉండే పరిస్థితి ఉండే.
అదే కాదు ఇలా వికలాంగులకు గవర్నమెంట్ రాగానే ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నది.
ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఒక నిర్లక్ష్యం వల్ల, నాణ్యత లోపం వల్ల ఆ పెచ్చులు ఊడిపడుతున్నాయి.
ఇంతవరకు మహిళలకు చేసింది తప్ప ఇంతవరకు వికలాంగులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించలేదు. అన్ని బస్సుల్లో ఉచిత బస్సు బస్సు సౌకర్యం కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వెంటనే దాన్ని పెచ్చులు ఊడిపోయే పనిని వెంటనే మరమ్మతు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అదే కాదు ఈరోజు రైల్లో కూడా ఇలా కేంద్ర ప్రభుత్వం రైల్లో కూడా.
ఉచిత రైలు సౌకర్యం కల్పించాలి.
అదేవిధంగా టాయిలెట్స్ ఉన్నాయి కానీ కేవలం వారంకే నిండుతున్నాయి.
వికలాంగులకు రైలు పోవడానికి కూడా సెక్యూరిటీగా సిబ్బంది పెట్టి ఖచ్చితంగా వికలాంగులు చేయాలి.
ఎందుకంటే అవుట్ లైన్ పైపులు వేయడం లేదు. దానివల్ల పిల్లలు ఆ స్కూల్లో ఉన్నటువంటి రెండు వందల యాభై మంది విద్యార్థినులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అట్లే మూడు బోగీలు కూడా రైలు ఏ, ప్రత్యేకంగా పెట్టాలి. ఏదో చిన్న బోగి పెట్టి ఏదో అందులో ఆరు కుర్చీలు పెట్టి వికలాంగులు మేము ఇస్తున్నాం అని చెప్పి ఆ, చెప్తున్నది.
ఇప్పుడు వాళ్ళకి టాయిలెట్సే లేవు. తాత్కాలికంగా పక్కన ఉన్నటువంటి జూనియర్ కళాశాల భవనంలో యూజ్ చేసుకుంటున్నారు.
ఆ, అట్లా కాకుండా ఖచ్చితంగా వికలాంగులకు రైలు స్టేషన్లో రైలు బోగులు పెట్టి రైలు ఆ, ఉచిత సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ, అదే కాదు ఈ రోజు వికలాంగులు బతకాలంటే ఇలా ప్రభుత్వం చెప్పింది మినిమం ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటేనే ఇలా కుటుంబం బ- కుటుంబం బతకదు తప్ప వేరే వేరే బతికే పరిస్థితి లేదు.
వెంటనే టాయిలెట్ సంబంధించినటువంటి అవుట్ లైన్ పైప్ వేయాలి. అదేవిధంగా ఇక్కడ చూస్తే చాలా దారుణంగా ఉంది. పిల్లలు బయటకు వచ్చి ఆడుకునే పరిస్థితి లేదు. మొత్తం చిన్నపాటి వర్షానికే నీళ్లు ఆగుతున్నాయి. లోపల కూడా దారుణమైనటువంటి అక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫారం ఉంది. మొత్తం బండలు హెచ్చులు తగ్గులు వల్ల పిల్లలకి చాలా ఇబ్బంది ఉంది. వెంటనే వీటిని సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం.
అని అందుగురించే వికలాంగుల కోసం ఇరవై ఐదు వేలు ఉండాలంటే ఈ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా వికలాంగులకు వాళ్ళే స్వయంగా ఆ వికలాంగులని ఆదుకోవాలి, వికలాంగుల బాధ్యత వాళ్ళే తీసుకోవాలి.
లేని పక్షంలో ఖచ్చితంగా మీరు ప్రయాసం ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది. ప్రభుత్వం వెంటనే దీనిపై విద్యార్థులకు అరకొర సీట్లు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది.
అదే కాదు ఈరోజు వికలాంగులకు పిల్లలు చదువుకోవాలంటే మీకు ఇలా స్కూల్ ప్రైవేట్ స్కూల్ పోగా చాలా ఇబ్బంది.
ఇది చాలా పెద్ద మండలం. ఈ యొక్క జోగులాంబ గద్వాల జిల్లానే కాదు, ఉమ్మడి మామనార్ జిల్లాలో పెద్ద మండలం. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సీట్లు రెట్టింపు చేయాలి.
అందుకోసం గవర్నమెంట్ స్కూల్లో తో పాటు ప్రైవేట్ స్కూల్లో కూడా వికలాంగులకు అన్ని బాధ్యత ప్రభుత్వం చూడాలి.
అదేవిధంగా తల్లిదండ్రులు, తల్లి కానీ తండ్రి కానీ లేని విద్యార్థినులకు ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఇలా గురుకుల పాఠశాల గురుకుల పాఠశాలలో కూడా మనకు జిల్లాలో ఏర్పడాక గురుకుల పాఠశాల కట్టియాలనుకున్నాం.
ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా ఐజ పట్టణ కేంద్రంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం దగ్గర ఉన్నాం.
ఇంతవరకు గురుకుల పాఠశాల కట్టించే పరిస్థితి లేదు. అందుగురించి వెంటనే గురుకుల పాఠశాల కట్టియాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు వికలాంగులకు ఉండడానికి మేము జిల్లా సెంటర్లో ఉండాలంటే ఒక ఆఫీస్ కూడా లేదు మాకు.
ముఖ్యంగా ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి ఉంది. పైన ఒకటి బిల్డింగ్ కట్టించినారు కానీ ఆ బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందో, పెచ్చులు ఎప్పుడు ఊడిపడుతుందో తెలియదు.
అదే అయితే మండలంలో ఆఫీస్ లేదు. ఖచ్చితంగా ల్యాండ్ సేకరించి ఆఫీస్ కూడా కట్టియాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎందుకంటే ఆల్రెడీ ఊడిపడ్డాయి. ముఖ్యంగా గతంలో పిల్లలు లేనప్పుడు ఊడిపడ్డాయి.
అందుకోసమే ఈ రోజు ఆర్డీఓ ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా ఆ, తో పాటు వినతిపత్రం ఇవ్వడానికి ఆర్డీఓ గారికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
నిజంగా కనుక పిల్లలు కనుక అక్కడ పడుకున్నప్పుడు ఊడిపడితే ఖచ్చితంగా చనిపోయే పరిస్థితి ఉంది. అందుకే పైన ఎవరు విద్యార్థినులు పోవడం లేదు.
సార్లతో కూడా మాట్లాడి ఇవన్నీ మేము అందుగురించే రాబోయే కాలంలో ఈ సమస్య వికలాంగుల సమస్య పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని రాష్ట్ర కేంద్రంలో ఖచ్చితంగా ఆ ముఖ్యమంత్రిని ముట్టడియడానికి కూడా సిద్ధమవుతామని, అందుకోసమే ఈ వికలాంగుల సమస్య పరిష్కరించే వరకు ఉద్యమాలు చేస్తామని చెప్తూ సెలవు.
నిజంగా కనుక అది కనుక పెచ్చులు ఊడిపడకుంటే దాదాపు ఒక అరవై నుంచి డెబ్బై మంది అదనంగా ఈ యొక్క స్కూల్లో ఉండే పరిస్థితి ఉండే. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఒక నిర్లక్ష్యం వల్ల, నాణ్యత లోపం వల్ల ఆ పెచ్చులు ఊడిపడుతున్నాయి. వెంటనే దాన్ని పెచ్చులు ఊడిపోయే పనిని వెంటనే మరమ్మతు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా టాయిలెట్స్ ఉన్నాయి కానీ కేవలం వారంకే నిండుతున్నాయి. ఎందుకంటే అవుట్ లైన్ పైపులు వేయడం లేదు. దానివల్ల పిల్లలు ఆ స్కూల్లో ఉన్నటువంటి రెండు వందల యాభై మంది విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి టాయిలెట్సే లేవు. తాత్కాలికంగా పక్కన ఉన్నటువంటి జూనియర్ కళాశాల భవనంలో యూజ్ చేసుకుంటున్నారు. వెంటనే టాయిలెట్ సంబంధించినటువంటి అవుట్ లైన్ పైప్ వేయాలి. అదేవిధంగా ఇక్కడ చూస్తే చాలా దారుణంగా ఉంది. పిల్లలు బయటకు వచ్చి ఆడుకునే పరిస్థితి లేదు. మొత్తం చిన్నపాటి వర్షానికే నీళ్ళు ఆగుతున్నాయి.
అన్న అన్నది అన్నది అన్నది
లోపల కూడా దారుణమైనటువంటి అక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫారం ఉంది.
ఉపేందర్ అన్న నీది ఫోను ఉపేందర్ అన్న
మొత్తం బండలు హెచ్చులు తగ్గులు ఉండడం వల్ల పిల్లలకి చాలా ఇబ్బంది ఉంది.
వస్తా.
వెంటనే వీటిని సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మీరు ప్రయాసం ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది.
వీడియో తీస్తున్నావా?
ప్రభుత్వం వెంటనే దీనిపై విద్యార్థులకు అరకొర సీట్లు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది.
మై వీడియో తీస్తున్నావుగా? వీడియో తీయాలనా?
ఇది చాలా పెద్ద మండలం. ఈ యొక్క జోగులాంబ గద్వాల జిల్లానే కాదు, ఉమ్మడి మామనార్ జిల్లాలో పెద్ద మండలం.